అడ్వాన్స్ పేమెంట్ తీసుకుని ఇంటి రిజిస్ట్రేషన్ చేయకుండా ఇబ్బందులకు గురి చేస్తున్న ఓ ప్రబుద్ధుడి బాగోతం శుక్రవారం వెలుగులోకి వచ్చింది. నలభై లక్షలకు అమ్మకానికి ఒప్పందం చేసుకుని పంతొమ్మిది లక్షలకు అడ్వాన్స్ తీసుకున్న తరువాత ఇంటి యజమాని రిజిస్ట్రేషన్ చేయకుండా తప్పించుకొని తిరుగుతూ అడిగితే నీకు దిక్కున చోట చెప్పుకోమని బెదిరిస్తున్నాడని కొనుగోలుదారులు రిజ్వాన్ ఆ ఇంటి ముందు నిలబడి మీడియా సాక్షిగా ఆవేదన వ్యక్తం చేశారు.
నేను అక్టోబర్ ఒకటో తేదీన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నలభై లక్షలకి బిల్డింగ్ కొన్నా, రెండు స్టోర్ల బిల్డింగ్. అడ్వాన్స్ భయానా తాలూకా పద్దెనిమిది లక్షలు ఇచ్చా. ఇరవై ఒక్క లక్ష టేక్ ఓవర్ బ్యాంకు బ్యాంకుది టేక్ ఓవర్ చేసుకునేటట్టు. బ్యాంకు టేక్ ఓవర్ చేసుకునేటట్టు వాళ్ళు క్లోజింగ్ లెటర్ ఇయ్యట్లా. నాలుగు నెలల నుంచి సతాయిస్తున్నాడు. ఏంది డబ్బులు రిటర్న్ అమ్ముతావా లేకపోతే ఏంటంటే డబ్బులు రిటర్న్ ఇవ్వమంటే రిటర్న్ ఇయ్యట్లా, లేదు రిజిస్టర్ చేయమంటే చేయట్లా, లేదు వడ్డీ లేకుండా నా డబ్బులు నాకు ఇచ్చేసేయి పంతొమ్మిది లక్షలు నేను రిటర్న్ తీసుకుంటా అన్న. లేదు నీ దగ్గర డబ్బులు లేకపోతే నలభై లక్షలు పెట్టి నేను రిజిస్టర్ చేయించుకుంటా, నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఐదు నెలలు కానీ ఆరు నెలలు కానీ సంవత్సరం కానీ ఎంతో టైం పెట్టుకో, టైం లిమిట్ పెట్టుకో, మళ్ళీ రిటర్న్ నేను రిజిస్టర్ చేస్తాను నీకు అని చెప్పి పెద్దల సమక్షంలో చేస్తానని చెప్పి ఒప్పుకున్నా. అయినా రావట్లా. నేను రాను, నీ చెప్పు, నీ దిక్కు దిక్కున్న చోట చెప్పుకో, ఎవరు చెప్పుకుంటే చెప్పుకోపో, పోలీసు వాళ్ళకి చెప్పుకోపో, సివిల్ కేసు ఇది, ఎవరు రారు, ఏం చేసుకుంటావు, నా పిక్కుంటారు పిక్కోపో అని దౌర్జన్యం చేస్తున్నాడు. ఒకటి రెండు సార్లు వస్తే తోసి ఇది చేశాడు. హౌస్ టేక్ ఓవర్ చేసుకుంటే బయట నుంచి తాళం తాళం వేసేస్తున్నాడు.
ఎవరతను?
ఆవుల నరేంద్ర వాళ్ళ నా వాళ్ళ అమ్మ పేరేమో ఆవుల భాగ్యలక్ష్మి. ఆవుల భాగ్యలక్ష్మి పేరు మీద ఇల్లు ఉంది. ఇల్లు అగ్రిమెంట్ చేసింది ఆమె, విట్నెస్ సంతకం వచ్చేసి వాళ్ళ కొడుకు ఆవుల నరేంద్ర చేశాడు.
ఎంత ఇచ్చారు డబ్బులు?
పంతొమ్మిది లక్షలు క్యాష్ ఇచ్చా, వీడియో ఉంది, అగ్రిమెంట్ చేయించుకున్న సంతకాలు ఉన్నాయి, విట్నెస్ వాళ్ళ కొడుకు ఫస్ట్. ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఉందో తెలియదు, ట్వంటీ వన్ ఫిఫ్టీ ఉందా, ట్వంటీ వన్ ట్వంటీ ఉందా, లేకపోతే ట్వంటీ టూ ల్యాక్స్ అయిందా, కట్టాడా లేదా ఈ నాలుగు నెలలు తెలియదు కదా మనకి. క్లోజింగ్ ఇచ్చామనుకుంటే ఆ క్లోజింగ్ ఇరవై రెండు లక్షలు మనం కట్టేసి మనం టేక్అవుట్ చేసుకుంటాం. అది
మీకు అగ్రిమెంట్లో ఎన్ని రోజులు లోపు రిజిస్ట్రేషన్ అని కాదు, మీరు అగ్రిమెంట్ రాసేటప్పుడు అడగాలి కదా, ఫార్టీ టూ మంత్స్ త్రీ మంత్స్కి నాకు రిజిస్ట్రేషన్ చేయాలని మీరు అడగలేదు.
టైం ఏం పెట్టలా, టేక్అవుట్ చేసుకునేటట్లు పెట్టాం. అడిగాం, చెప్పా, నాదేం లేదు, ఇమీడియట్లీ నువ్వు నువ్వు లోన్ తెచ్చుకో, రిలీ రిలీజ్ చేసేస్తాను అన్నాడు క్లోజింగ్ లెటర్. నా పేరు రియాజ్ పఠాన్, ఎయిట్ అగ్రహారం రెండో లైన్, అబూబకర్ మసీద్ దగ్గర ఇల్లు.
ఇప్పుడు వాళ్ళు ఎక్కడుండి రెస్పాండ్ అవుతున్నారు మీకు?
నాకు అసలు రెస్పాండ్ అవ్వట్లా, ఫోన్ రిసీవ్ చేయట్లా. నేను ఇంటికి ఒక పెద్దోళ్ళని వేసుకొని ఒక నాలుగైదు సార్లు వచ్చి పెద్ద మనుషులతో మాట్లాడితే నేను నేను రిజిస్టర్ చేయను, ఏం చేసుకుంటే చేసుకో.
పోలీసులు ఏమన్నారు మీరు కంప్లైంట్ చేస్తే?
పోలీసులు సా మనకు సానుకూలంగానే చెబుతున్నారు, మనం మాట్లాడదాం పిలిపిస్తూ ఉంటున్నారు. వాడు రావట్లా, హైదరాబాద్లో ఉండాను అది ఇది అని చెప్పి పోలీసులకు చెబుతున్నాడంట, రావట్లా.
ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారు మరి?
నేనేం చేయాలి, టేక్అవుట్ చేసుకుని ఇల్లు ఇది చేసుకుందామని లాయర్ చేత నోటీసులు కూడా పంపించా బ్యాంకుకి, వాళ్ళకు కూడా పంపించాను. ఎఫ్ఐఆర్ అయితే వాళ్ళకు కూడా ఇది చేద్దామని ఉంది. ఇది ఏదో మీడియా తరపున మీరు ఏదో ఒకటి చెప్పి నాకు న్యాయం చేపి చేపిస్తారని మిమ్మల్ని వేడుకుంటున్నాను.
ఓకే.
మీరు.